గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజుడు, ద్వితీయంలో శుక్రుడు. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా మంచి ఫలితాలుంటాయి. మీ కృషిని అనుసరించి ఫలితాలుంటాయి కాబట్టి మంచి ప్రయత్నం చేయండి. ఎక్కడా బద్దకించవద్దు, పనులు మధ్యలో ఆపవద్దు. రెండు గ్రహాలు యోగిస్తున్నప్పుడు మానవ ప్రయత్నం, బుద్ధి బలం విశేషంగా ఉండాలి. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. లభించిన ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. రుణ సమస్యలకు అవకాశం ఇవ్వవద్దు. ముఖ్య కార్యాల్లో ఏకాగ్రత ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే విజయం వెంటనే లభిస్తుంది. అపార్థాలకు అవకాశం లేకుండా స్పష్టంగా మీ భావాలను తెలియజేయండి. మరియు దగ్గర వారితో విభేదాలు రాకుండా మాట్లాడాలి. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. కొందరు ఈర్ష్యాపరులు మీకు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. అనాలోచితంగా ఏ పని చేయవద్దు. బుద్ధి బలంతో వ్యవహరించండి. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు సూర్య ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
జన్మ సూర్యయోగం ఉన్నది. సూర్యప్రీతిగా అర్ఘ్యమివ్వండి. సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
గోధుమలు దానం చేయండి.